హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచికరమైన టమాటో ములక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్, బట్ కర్రీ మాత్రం సూపర్ అదుర్సుంటుందన్నమాట. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని బాండీలో తిరగమాత గింజలు వేసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా సన్నగా కోసి పెట్టుకున్నాం టమాటోసు, సన్నగా కోసుకున్న ములక్కాయలు అయితే ఇందులో వేసుకోవాలి. ములక్కాయలు సన్నగా ఎందుకన్నానంటే సైజు మనం ఏ సైజులో కోసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో కోసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు టమాటోస్లో ఉన్న వాటర్కి ములక్కాయలు ఉడికిపోవడానికి కొంచెం ఒక మూత అయితే పెట్టుకుందాం. ఒక మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉంచినాక చూశారు కదా, టమాటోలో ఉన్న వాటర్ అసలు ఎలా బయటకు వస్తుందో. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత బాగా ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత టమాటోస్లో ఉన్న వాటర్కే ములక్కాయలు 50% ఉడికేటట్టు చూసుకుందాము. ఇదంతా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని కూరనైతే ఉడకనిద్దాము. కూర అనేది టమాటోస్లో ఉన్న వాటర్కి ములక్కాయలు ఉడికిపోయి టమాటోస్లో ఉన్న వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం మనమైతే వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న నూనె పైకి తేలేంత వరకు మనము కూరనైతే ఉడకనివ్వాలి. ఇప్పుడు నూనె పైకి తేలిపోయింది కదా, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారం అయితే వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఆ హై ఫ్లేమ్లో ఉంచి కూర దగ్గర పడేదాకా ఉంచి కట్టేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటో ములక్కాయ కర్రీ రెడీ అయింది. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.